ఇంపార్టెంట్ అండ్ బేసిక్ న్యూట్రియంట్ అయితే that is omega fats. So fat లో omega ఫ్యాట్ అనేది చాలా ఇంపార్టెంట్ అయిన ఫ్యాట్. ఇది మన బాడీకి ఒక గుడ్ ఫ్యాట్, ఇది ఇది ఒక ఎసెన్షియల్ అయిన ఫ్యాట్. ఇది వేరే న్యూట్రియంట్స్ తో పాటు మనం రీప్లేస్ చేసేది కుదరదు. ఎందుకంటే మీ బాడీలో సెల్స్ అనేది ఏముంది, సెల్స్ అనేది తీసుకుంటే మీ బాడీ ఎలా అయింది, సెల్స్ the ఒక గ్రూప్ అయ్యి టిష్యూ అయ్యింది, టిష్యూ ఒక గ్రూప్ ఒక ఆర్గన్ అవుతుంది. సో the body the base అని తీసుకుంటే that is your cells అని చెప్పొచ్చు. ఈ యొక్క సెల్ మెంబ్రెయిన్ అవ్వడానికి omega ఫ్యాట్స్ కావాలి. మూడు రకాల omega ఫ్యాట్స్ ఉంటుంది. ఒకటి omega three, omega six and omega nine. Omega six and omega nine ఏముంది, ఇది బాడీ ఆటోమేటిక్ గా బాడీలోనే ఇది ప్రిపేర్ అవుతుంది, రెడీ అవుతుంది, మీరు బయట నుంచి ఇవ్వాల్సిన అవసరం లేదు. కానీ omega త్రీ ఏముంది, ఇది బాడీ ప్రిపేర్ చేసుకోదు, ఇది బయట నుంచే ఇవ్వాలి. సో ఈ మూడు రకాల omega ఫ్యాట్స్ నుంచి సెల్ మెంబ్రెయిన్ అయ్యింది అంటే మీ సెల్స్ healthy గా ఉంటుంది, ఫ్లెక్సిబుల్ గా ఉంటుంది. లేదు మీరు omega త్రీ ఇవ్వలేదు అంటే బాడీ ఏం చేస్తుంది, omega సిక్స్ omega నైన్ నుంచి సెల్ మెంబ్రెయిన్ ని చేసుకుంటుంది. కానీ ఆ ఆ ఒక సెల్స్ లో ఫ్లెక్సిబిలిటీ అనేది ఉండదు, ఆ ఒక స్మూత్నెస్ అనేది ఉండదు. దీనివల్ల ఇన్ఫ్లమేషన్ అనేది జరుగుతుంది. సో దానికే omega three is one of the most important nutrient. Omega three one percent కూడా మీ బాడీలో తగ్గింది అంటే మీకు ఆయాసం వచ్చేస్తుంది, ఎనర్జీ లేకుండా ఉంటుంది, బాడీ అంతా పెయిన్ అవుతూ ఉంటుంది, జాయింట్స్ లో ప్రాబ్లమ్స్ వచ్చేస్తుంది. So omega three one percent తక్కువ అయితే కూడా. సో దానికే omega త్రీ the benefits ని మీరు చూస్తే, omega త్రీ ఎందుకు కావాలి అనేది మీరు నన్ను అడిగితే, మీ హెయిర్ నుంచి మీ టోలో ఉన్న ఒక నేల్ వరకు ప్రతి ఒక్క ఆర్గన్, ప్రతి ఒక్క సెల్, ప్రతి ఒక్క టిష్యూ ఆరోగ్యంగా ఉండడానికి omega త్రీ కావాలి. It is such an important nutrient. కానీ మీరు దీని బెనిఫిట్స్ ని చూస్తే మీరు పైన పైన this is very important. Omega three is important for your heart health. Me heart మంచిగా ఉండాలి అంటే omega త్రీ కావాలి. మీ బాడీలో ఉన్న బ్యాడ్ కొలెస్ట్రాల్ తగ్గించాలంటే omega త్రీ కావాలి. బాడీలో ట్రైగ్లైజరైడ్స్ రాకుండా చూసుకోవడానికి omega త్రీ కావాలి. మనం ట్రైగ్లైజరైడ్స్ వచ్చిన తర్వాత మెడిసిన్స్ తీసుకుంటాము, కానీ ఇది రాకుండా చూసుకోవడానికి omega త్రీ కావాలి. అండ్ వచ్చిన తర్వాత కూడా తగ్గించడానికి కూడా omega త్రీ సపోర్ట్ చేస్తుంది. అండ్ మీ బ్లడ్ వెసల్స్ ఏముంది, దీన్ని సాఫ్ట్ అండ్ సపుల్ గా ఉంచుకోవడానికి omega త్రీ కావాలి. కొలెస్ట్రాల్ ని తగ్గించడానికి omega త్రీ కావాలి. ఇన్ఫ్లమేషన్, మీ బ్లడ్ వెయిన్స్ లో ఏది ఇన్ఫ్లమేషన్ వస్తుంది, వాపు వస్తుంది, దీన్ని తగ్గించడానికి omega త్రీ కావాలి. Omega three is helpful in blood pressure management. Omega three structural weakening అంటే మీ హార్ట్ ఏజ్ అవుతూ అవుతూ ఏమవుతుంది, హార్ట్ మసిల్స్ వీక్ అవుతుంది, హార్ట్ సెల్స్ వీక్ అవుతుంది. దీనివల్ల దీన్ని మనం స్ట్రక్చరల్ వీక్నింగ్ అవుతుంది అని చెప్తాము. సో ఈ ఒక స్ట్రక్చరల్ వీక్నింగ్ ని మీరు కంట్రోల్ చేయడం కోసం, అవ్వకుండా చూసుకోవడం కోసం omega three is Very important. ఇది లేకుండా ఉంటే ఏమవుతుంది? మీకు హార్ట్ స్ట్రక్చర్ వీక్ అవుతుంది అండ్ సడన్ హార్ట్ అటాక్ వస్తుంది. కొలెస్ట్రాల్ ఉండదు, అయితే కూడా హార్ట్ అటాక్ వస్తుంది. That is because of the structural weakening. So sudden ఇది తీసుకోవడం వల్ల సడన్ హార్ట్ అటాక్ ని మీరు కంట్రోల్ చేసుకోవచ్చు. సెకండ్ హార్ట్ అటాక్, ఎవరికైనా ఆల్రెడీ హార్ట్ అటాక్ వచ్చింది అంటే మీరు omega త్రీని రెగ్యులర్ గా వాడితే సెకండ్ హార్ట్ అటాక్ ని మీరు అవాయిడ్ చేసుకోవచ్చు. జాయింట్స్ లో ఇప్పుడు జాయింట్ ఎలా ఫ్లెక్సిబుల్ గా మూవ్ అవ్వాలి అంటే ఫ్లూయిడ్ కావాలి, ఇక్కడ ఒక సైనోవియల్ ఫ్లూయిడ్ కావాలి, జాయింట్ ఫ్లూయిడ్ కావాలి. ఇదంతా omega త్రీ వల్లే జనరేట్ అవుతుంది. సో మీ జాయింట్స్ ఫ్లెక్సిబుల్ గా ఉండాలి అంటే, మూవ్ అవ్వాలి అంటే omega త్రీ కావాలి. బోన్స్ healthy గా ఉండడానికి omega త్రీ కావాలి. Omega three even sugar level, insulin secretion కోసం కూడా మీకు హెల్ప్ చేస్తుంది. So omega three is important in managing your sugar level. Me skin ని మంచిగా ఉంచుకోవడానికి omega త్రీ కావాలి. అండ్ రింకిల్స్ నుంచి మీకు రింకిల్స్ రాకుండా చూసుకోవడానికి omega త్రీ కావాలి. హెయిర్స్ omega త్రీ లేకుండా ఉంటే మీ హెయిర్స్ ఇలా ఉంటుంది, లైఫ్లెస్ అండ్ డ్రై గా ఉంటుంది. హెయిర్స్ ని సాఫ్ట్ గా ఉంచుకోవడానికి కూడా omega త్రీ కావాలి. డాండ్రఫ్, చాలా మంది డాండ్రఫ్ కోసం చాలా రకాల షాంపూ యూజ్ చేస్తారు. అండ్ డాండ్రఫ్ ఎందుకు వస్తా ఉంది? That is because of omega three deficiency. So omega three మీరు ఇచ్చేస్తే డాండ్రఫ్ కూడా కట్ డౌన్ చేయొచ్చు, హెయిర్ ఫాల్ ని ప్రమోట్ చేసుకోవచ్చు, హెయిర్ ఫాల్ ని మీకు ప్రివెంట్ చేస్తుంది, హెయిర్ గ్రోత్ ని ప్రమోట్ చేస్తుంది, బాడీ ఫ్యాట్ ని రెడ్యూస్ చేయడానికి, హార్మోన్స్ ని బ్యాలెన్స్ చేయడానికి. And this is the most important slide. మీరు ఇక్కడ చూడండి, ఇన్ఫ్లమేషన్ అనే ఒక్క రీజన్ వల్ల చాలా రకాల డిసీజెస్ వస్తాయి, లైఫ్ థ్రెటనింగ్ డిసీజెస్ అని చెప్పొచ్చు. అండ్ why inflammation? Inflammation ఎందుకు వస్తుంది? That is నేను ఆల్రెడీ చెప్పాను, మీ బాడీలో cell member ready membrane ready అవ్వాలి అంటే omega three, omega six, omega nine కావాలి. మీరు omega త్రీ ఇవ్వట్లేదంటే omega సిక్స్, omega నైన్ తో పాటు సెల్ మెంబ్రెయిన్ రెడీ అవుతుంది, ఎందుకంటే మీరు బతకాలి. కానీ ఫ్లెక్సిబిలిటీ ఉండదు. ఫ్లెక్సిబిలిటీ లేకుండా ఉంటే ఏమవుతుంది? ఇన్ఫ్లమేషన్ వస్తుంది. అండ్ ఇన్ఫ్లమేషన్ వల్ల మీరు చూడండి అలర్జీస్ కి రీజన్ అవుతుంది, eye disorders, asthma, diabetes, colitis and Crohn's, infection, injury, psoriasis, obesity, arthritis, lung cancer, breast cancer, heart diseases. దీని ఇందుకి ఒక ఇన్ని diseases and reason is only one, that is inflammation. So inflammation ఎందుకు వస్తా ఉంది? చాలా ఇన్ఫ్లమేషన్ తగ్గించడానికి మీకు చాలా యాంటీ ఇన్ఫ్లమేటరీ మెడిసిన్స్ దొరుకుతుంది, కానీ ఇన్ఫ్లమేషన్ రాకుండా ఉండడానికి మీకు omega త్రీ ఏ కావాలి. సో omega ఇన్ఫ్లమేషన్ వల్ల చాలా రకాల డిసీజెస్ వస్తాయి. అండ్ థైరాయిడ్ ని మెయింటైన్ చేయడానికి omega త్రీ కావాలి.
అర్థరైటిస్ లో మీకు జాయింట్ స్టిఫ్నెస్ ఏముంటుంది, దీన్ని తగ్గించడానికి కూడా మీకు omega త్రీ సపోర్ట్ చేస్తుంది. మైగ్రేన్ లో omega త్రీ పనికొస్తుంది. అండ్ డిప్రెషన్, ఈవెన్ డిప్రెషన్ నుంచి బయటికి రావడానికి కూడా మీకు omega త్రీ హెల్ప్ చేస్తుంది అని ఇప్పుడు వచ్చిన రీసెంట్ రీసెర్చెస్ చెప్తా ఉంది. సో ఇంత ఇంపార్టెంట్ అయిన omega త్రీ మన బాడీలో రెడీ అవ్వదు. సో ఆల్రెడీ నేను చెప్పాను, మన బాడీ దీన్ని ప్రిపేర్ చేయదు. అండ్ మనం తినే ఫుడ్ లో ఇది చాలా తక్కువగా ఉంటుంది. రోజు తినే వెజిటేరియన్ డైట్ ఏముంటుంది, దీంట్లో చాలా తక్కువగా ఉంటుంది. ఫిష్ లో ఉంటుంది, కానీ ఫిష్ మనం తినేది రేర్ గా తింటూ ఉంటాం. సో దానికి చాలా తక్కువగా ఉంటుంది omega త్రీ. సో దానికోసం omega త్రీని మీరు సప్లిమెంట్ వల్లే తీసుకోవాలి. It is necessary, compulsory and there is no other way అని చెప్పొచ్చు. సో దానికే ఇక్కడ మీకు Nutricharge వెజ్ omega అని best source of Nutricharge veg omega త్రీని మీకు ఇప్పుడు ఇక్కడ నుంచి ఇస్తున్నాము. టూ ఫిఫ్టీ ఎంజీ మీ బాడీకి కావాల్సిన two fifty M G omega three మీకు ఇక్కడ నుంచి దొరుకుతుంది Nutricharge వెజ్ omega నుంచి. Nutricharge Prodiet, Nutricharge women or men తో పాటు Nutricharge వెజ్ omega రోజు తీసుకుంటే మీ బాడీకి కావాల్సిన ఆల్ సెవెన్ న్యూట్రియంట్స్ మీకు దొరుకుతుంది. దాంట్లో కూడా డిఫిషియన్సీ అవుతున్న special nutrients omega fats, protein, vitamin, mineral and fibre. So దీనివల్ల మీ health రోజు రోజుకి రోజు రోజుకి రోజు రోజుకి మీకు ఇంప్రూవ్ అవుతూ వెళ్తుంది. అండ్ మీరు ఎంత వేగంగా ఇది స్టార్ట్ చేస్తారు, at the age of thirteen, we recommend nutrition supplements from the age of thirteen, thirteen years నుంచి తీసుకోండి అని చెప్తాము. అప్పటి నుంచి మీరు స్టార్ట్ స్టార్ట్ చేసేస్తే మిమ్మల్ని సెవెంటీ ఇయర్స్ లో మిమ్మల్ని స్టాప్ చేయడానికి ఎవరి దగ్గర you are you become unstoppable. మీ బాడీలో ఆ ఎనర్జీ, ఆ twenty years energy even sixty years లో కూడా మెయింటైన్ అవుతుంది. కానీ ఎంత టైం ఎక్కువ అవుతుందో అంత మీకు బాడీ ఆల్రెడీ పాడై ఉంటుంది, రిపేర్ అండ్ మెయింటెనెన్స్ పని వచ్చేస్తుంది. సో దానికే don't be late, ఇప్పటి నుంచే స్టార్ట్ చేయడానికి స్టార్ట్ చేయండి. So these are basic nutrients. ఏదేది? Nutricharge cocoa Prodiet or strawberry Prodiet, Nutricharge man or women tablet and omega three.